అందరికీ నమస్కారం, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు అంబటి రాంబాబు ఆయన నోటికి ఏమొస్తే అది మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడో తెలియట్లేదు. మన అందరం అభివృద్ధి ప్రదాతగా ప్రపంచమే చంద్రబాబు నాయుడు గారి వైపు చూస్తుంది, ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది. ఇటువంటి నాయకుడు దొరికినందుకు మనం గర్వంగా ఇచ్చేస్తుంటే అంబటి రాంబాబు గారు ముఖ్యమంత్రి గారిని పట్టుకుని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అసలు సిగ్గుందా నీకు? నోటు ఎలా మాట్లాడుతున్నారా మీరు? అసలు మీ చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడడానికి మీకు ఏ అర్హత ఉందని మాట్లాడుతున్నారు? అంటే అభివృద్ధి చేసే వాళ్ళు అంటే మీకు నచ్చదా? అభివృద్ధి చేసే వాళ్ళని మీరు విమర్శించాలని మీ జగన్ గారు ఏమన్నా ఒక క్లాసులు ఏమన్నా నేర్పుతున్నాడా? మీరు భూత పురాణాలు నేర్చుకోవటం, ఎవరిని ఏం మాట నోటికొస్తే అది మాట్లాడేయటం ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? అంటే మాట్లాడితే ఎవరు ఏం స్పందించరనుకున్నారో? ఇటువంటి మాటలు మాట్లాడితే చూస్తూ ఎవరిని ఊరుకోరు. నిన్న తోట త్రిమూర్తులు గారు మాట్లాడుతున్నారు. ఆయన ఏం మాట్లాడతాడు? ముద్రగడ పద్మనాభం గారిని కొట్టించాడు, వంగవీటి మోహన్ రంగా గారిని చంపించాడు అంటారు. అంటే చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లితేనే కానీ మీరు బతకలేరా? అంటే ఏదో తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి కాంట్రాక్ట్ చేయడమేనా? అంతా నువ్వు రంగా గారిని చంపారని చెప్తున్నావే, రంగా గారు చంపిన తర్వాత నువ్వు tdp పార్టీలో ఎమ్మెల్యేగా అవ్వలేదా? త్రిమూర్తులు గారు, మిమ్మల్ని ఒక విషయం అడుగుతున్నా, మీరు tdp పార్టీలో ఎన్ని సంవత్సరాలు పనిచేశారండి చంద్రబాబు నాయుడు గారి వెనకాల? అప్పుడు రంగా గారు గుర్తు రాలేదా? ముద్రగడ పద్మనాభం గారు దీక్ష చేసినప్పుడు మీరు tdp పార్టీలో ఎమ్మెల్యేగా లేరా? ఎందుకు మాట్లాడుతున్నారండి త్రిమూర్తులు గారు? అంటే కులాలను విడదీసి రాజకీయం చేయాలా? కులాలను విడదీసి రాజకీయం చేసి రాష్ట్రాన్ని అన్యాక్రాంతం చేయాలని ఒక ఆలోచనతో మీరు ముందుకెళ్తున్నారా? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కులాలను కలిపి ముందుకెళ్లాలని ఒక మంచి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, కులాలను కలుపుకుంటూ ముందుకెళ్లాలని మంచి ఆలోచనతో వెళ్తుంటే మీరేమో కులాలను విడదీసి ఆంధ్రప్రదేశ్ని ఎలాగా అన్యాక్రాంతం చేయాలి, ఎలాగా గొడవలు సృష్టించాలనే ఆలోచనే తప్ప మంచి ఆలోచన మీకు రాదా? త్రిమూర్తులు గారు, మిమ్మల్ని ఒక విషయం అడుగుతున్నాను. కోనసీమ అల్లర్ల కేసులో కొంత కాపు కుర్రోళ్ళని ఎంతమందిని అరెస్ట్ చేశారండి? ఎప్పుడన్నా సరే మీరు వాళ్ళ వెనకాల నిలబడ్డారా? అది మానేసి ఎస్పీ గారికి, డీజీపీ గారికి ఇదిగో ఆ కుర్రోని పెట్టండి, ఆ కాపుల కుర్రోని పెట్టండి, దీన్ని పెట్టండి అని వాళ్ళకి రికమెండ్ చేసి కొత్త పేర్లు ఇరికించారే తప్ప కాపుల్ని ఎవరన్నా కాపాడారా? మీరు కాపుల గురించి మాట్లాడతారు. అంటే మీరు ఏదన్నా సబ్జెక్ట్ వచ్చినప్పటికీ డైవర్ట్ చేసేయాలి, అంటే ఏదో కొత్త విధానం తీసుకురావాలి. కల్తీ లడ్డు గురించి వచ్చినప్పటికీ ఇది తీసుకొచ్చి దీన్ని డైవర్ట్ చేయటం, డైవర్ట్ పాలసీకి చేయటం, ఇది ఏంటండి? ఇది ఏంటండి? ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు రాష్ట్రాన్ని?
మళ్ళీ ఇంకొకసారి ఇటువంటి తప్పుడు మార్గాన్ని ఎందుకు తప్పుడు మాటలు మాట్లాడితే చూస్తూ ఊరుకునేది ఎవరు ఉండరు. మీకు మరొకసారి చెప్తున్నాం, మీడియా మిత్రులు ఎదురుగానే మీకు చెప్పేది ఒకటే, అభివృద్ధిని ఎంకరేజ్ చేయండి, మేము మీకు కలిసి వస్తాం, అంతే తప్ప ఇలాగా రాష్ట్రాన్ని నాశనం చేసేయడానికి బూతులు తిట్టడం, డైవర్ట్ పాలసీ చేయడం, గొడవలు సృష్టించడం ఇటువంటివి చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని మీడియా మిత్రులు సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం.